Hi guys, welcome to my channel. నేను మీ వంశీ. సో ఈరోజు నేను మన సుమన్ శెట్టి గారు మిస్సెస్ గారి గారితో ఉన్నాను. So hi madam.
Hi అండి, నమస్తే.
మేడం, మీకు సుమన్ శెట్టి గారు ఫస్ట్ బిగ్ బాస్ ఆఫర్ వచ్చినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
ఆ!
ఫస్ట్ వాళ్ళ నాన్నగారు ఎక్స్పైర్ అయిపోయారు టూ థౌజండ్ నైన్టీన్లో.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడే ఫస్ట్ ఛాన్స్ వచ్చింది. ఎందుకంటే వెళ్ళలేదు, ఈ టైంలో నేను వెళ్తే నేను అక్కడ బేర్ చేయలేను, ఉండలేను, అలా నేను తట్టుకోలేను, మిమ్మల్ని వదిలేసి కూడా నేను వెళ్ళలేను అని చెప్తే ఎంత సపోర్ట్ చేశాము, పర్వాలేదు మీరు వెళ్ళండి, మేము ఇక్కడ ధైర్యంగా ఉంటాం, సపోర్ట్ చేస్తామన్నా కూడా ఆ ఆఫర్ వదిలేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇది సెకండ్ ఛాన్స్ వచ్చింది, మీరు ఈసారి అయితే అసలు వదలొద్దు, మేము ఇక్కడ మీకు వెనకాతల మేము చూసుకుంటాం, మేము ఉన్నాం ధైర్యంతో, ఇంటి ఫ్యామిలీ అంతా ఉంటాం, బయట మీకు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలీదు, అందరూ సపోర్ట్ చేస్తారు, మీరు ధైర్యంతో వెళ్ళండి అని. మా బాబు కూడా మీరు వెళ్ళకపోతే ఒప్పుకోమని చెప్పి ఇంకా పంపించాడు. ఆ సక్సెస్తో ఇన్ని రోజులు అస్సలు ఉండలేని మనిషి అనుకుంటే అలాంటిది ఇంతవరకు వచ్చారంటే ఆ దేవుడు, పెద్దలు అందరి ఆశీస్సులతో ఇక్కడ బయట జనాలు ఎంతమంది సపోర్ట్ చేశారంటే నా కళ్ళారా నేను చూసాను, నా వెనకాతలు ఎంతమంది సపోర్ట్ చేశారో నేను చేసిన దానికన్నా అందరూ చాలా బాగా.
హ్మ్.
ఇంకా దివ్య గారని ఒక్కరు చాలా సపోర్ట్ చేశారు, చాలా thanks అమ్మా. ఇంకా ఒక భూలక్ష్మి గారని చెప్పి ఆవిడ ప్రతిరోజు వీడియోస్ పెట్టి అసలు ఇతను ఎలిమినేట్ అయిపోయినప్పుడు ఏడ్చారు.
హ్మ్.
అది ఎంత అంటే మనసు అంత గెలుచుకున్నారంటే హృదయాలు ఇతను.
హ్మ్. <chuckles> మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా మేడం ఈ లాస్ట్ వీక్ వస్తారు అని?
ఎక్స్పెక్ట్ చేయలేదు మేము.
ఆ!
ఇంకా ఒక్క వన్ వీక్ ఒక్క స్టెప్ ఉంటే బాగున్ను అనుకున్నాం, కానీ ఇది కూడా మనకి సక్సెస్ అన్నమాట.
ఒక స్టెప్ ఉండే. ఆ!
ఇంత పాజిటివిటీగా వచ్చారంటే మేమే అసలు నమ్మలేకపోతున్నాం.
హ్మ్.
ఆ సంతోషాలు ఇప్పటికీ ఇంకా మేము మింగుకోలేకపోతున్నాం.
హ్మ్.
చాలా బాగుంది,
మీరు బిగ్ బాస్‌కెళ్లారు కదా! అప్పుడు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఆ!
అంటే అన్ని డేస్ తర్వాత ఒక్కసారి చూసేసరికి నాకు ఇంకా ఆనంద బాష్పాలు ఒకవైపు కన్ అలాగా ఆగలేదు అసలు అతను చూసేసరికి.
<laughs> ఆ! ఆ! హ్మ్.
అతని కోసం మేమైతే ఎప్పుడు నిలబెడతాం, అతను ఎలా మా కోసం సపోర్ట్ చేస్తారో ఇంట్లో అందరికీ మేము కూడా అలాగే అతన్ని చూసుకుంటాం.
హ్మ్.
అతను కూడా ఎంతో బాగా చూసుకుంటారు మమ్మల్ని, ఎంత అంటే ప్రాణం పెట్టి చూసుకుంటారు నన్నైతే.
హ్మ్.
నాకు ఒంట్లో బాగాలేకపోయినా కూడా ఎంత హెల్ప్ఫుల్గా ఉంటారంటే అంత హెల్ప్ఫుల్గా ఉంటారు. నా గురించి అతనికి తెలుసు, అతని గురించి నాకు తెలుసు. ఎంత హ్యాపీగా ఉంటామంటే మేమిద్దరం అసలు లైఫ్లో ఎవరు ఊహించరు అనమాట.
హ్మ్. హ్మ్.
అంత హ్యాపీగా ఒక్కరి కోసం ఒకరు ప్రాణం ఇచ్చేలాగా ఉంటాం మేము. అంత బాండింగ్ మాకుంది. మేము ఏదైనా నిలబెడతాం, అత అతని కోసం నిలబెడతా, నా కోసం. అతను నిజంగా లాస్ట్ ఇయర్ నేను పడిపోయాను, చనిపోయే పరిస్థితి వచ్చింది, కానీ నిలబెట్టి నాకు అతను కాళ్ళకి చెప్పులు లేకుండా పరిగెట్టారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను నిజంగా నాకు మళ్ళీ ప్రాణం పోసారు. అలాంటి అతను ఉన్నారు అంటే చాలా గ్రేట్ అండి అసలు.
సో సుమన్ శెట్టి గారు చాలాసార్లు ఎమోషనల్గా ఫీల్ అయ్యారు కదా, అప్పుడు ఎలా అనిపించింది మేడం?
మాకు కూడా ఇక్కడ బాధేసేది. అతను ఏడిచినప్పుడల్లా మాకు బాధేసేది. కానీ మేము లైవ్ చూసుకుంటూ ఇంకా మాతో ఉన్నట్టుగా మేము అతన్ని చూసుకునేవాళ్ళం.
సో ఫన్నీ కామెడీ టైం ఎలా అనిపించింది? ఇంట్లోనే అలా ఉండేవాళ్ళ, బిగ్ బాస్లో కూడా అలాగే ఉన్నారా?
ఇ- ఇంట్లోనే అలాగే ఉంటారు రియల్ లైఫ్లో, అక్కడ కూడా అలాగే ఉన్నారు హౌస్లోని. ఎప్పుడు ఏ ఫేక్ గేమ్ ఆడలేదు, కన్నింగ్ గేమ్ ఆడలేదు. అతను భరణి గారు బాండింగ్ అయితే మాకు చూసి ఏడుపు వచ్చేసింది, అంత బాండింగ్ అనమాట. అన్న ఒక్క అన్నయ్య ఉంటే ఎలా ఉంటారో భరణి గారు అలాగే ఉన్నారు, అలాగే సపోర్ట్ చేశారండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు భరణి గారు సపోర్ట్తోనే ఇతను బాగా అక్కడ ఏంటంటే ఎవ్వరు లేని ఫీలింగ్ కూడా అతనికి రాలేదన్నమాట. అంత సపోర్ట్ చేశారండి. భరణి గారికి కూడా చాలా thanks అండి. మీ ఇద్దరు బాండింగ్ బాగుంది, మీరిద్దరు ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలి లైఫ్ లాంగ్. మేము మీకోసం, భరణి గారు కావాలంటే మేము మీకోసం నిలబడతాము. మీరు కూడా అతనికి అంత సపోర్ట్ చేశారు, చాలా thanks అండి.
సో సుమన్ శెట్టి గారు ఓవరాల్ అన్ని గేమ్లో మీకు బాగా నచ్చిన గేమ్ ఏంటి?
ఆ రోజు వాటర్ టాస్క్ ఆడారు, అస్సలు మేమైతే ఊహించలేదు.
వాటర్.
హండ్రెడ్ పర్సెంట్ అసలు స్టాచ్యూలా నిలబడిపోయారు. మాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చాయండి అసలు. అసలు మేము ఊహించలేదు అంత బాగా ఆడారు. అతను గేమ్స్ కూడా బయటను కూడా చాలా బాగా ఆడతారండి.
సో ఇప్పుడు
అతనికి ఛాన్సెస్ వచ్చినప్పుడల్లా హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్స్ పెట్టి ఆడారండి.
సో ఇప్పుడు టైటిల్ విన్నర్ ఎవరు అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి ఉన్న టాప్ ఫైవ్లో?
ఉన్న ఫైవ్ మెంబర్స్ కూడా మా బాగా వచ్చారంటే వాళ్ళు గ్రేటేనండి. ఇంత టాప్ ఫైవ్కి వచ్చారంటే చాలా గ్రేటు. అందులో మనకి తెలిసినంత వరకు తనూజ గారు కానీ కళ్యాణ్ కానీ అనుకుంటున్నారు, కానీ లాస్ట్ మూమెంట్లో ఎటు తిరగచ్చో మనం చెప్పలేము. అది ఆ ఫైవ్ మెంబర్స్లో ఎవరికైనా రావచ్చు.
సో సుమన్ శెట్టి గారిని రియల్ లైఫ్లో ఉన్నంత బిగ్ బాస్లో మనం చూసామని అనుకోవచ్చా?
ఆ, నిజం చెప్తున్నాను కదా, అతను మనిషి మాట తీరు కూడా కింద స్థాయి నుంచి వచ్చామని అదొక్కటి ఊహించుకొని అందరితోని ఒకలాగే ఉంటారండి. అతను ఎప్పుడు కూడా ఏ యాటిట్యూడ్ చూపించరు. అతను ఏంటంటే మన ఎలా ఉన్నామో మనుషులు మన జనాల్లో ఒక మనిషిలాగే ఉంటారు. అతను ఒక సినిమా యాక్టర్ అనుకోరు, ఒక మనకి ఏది ఏది కూడా హై లెవెల్లో ఏది చూపించరు.
సో ఇమాన్యుయల్ గేమ్ ఎలా అనిపించింది మీకు? అంటే కొంచెం ఫన్ ఫన్
ఇమాన్యుయల్ గేము ఆ ఫన్ ఉంది, గేమ్స్ ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి. ఇమాన్యుయల్ గారు కూడా విన్నర్ అయినా ఆశ్చర్యపడక్కర్లేదు.
సో తనుజ ఒక టైంలో తనే విన్నర్ అని చెప్పి చాలా ట్రోల్ అయింది కదా, మీరు బయట నుంచి చూసారు.
తన తన ఆట తను ఆడుకుంటున్నారు, బాగుంది, తను కూడా బాగానే ఆడుతున్నారు. ఇప్పుడు మరి ఈ ఫైవ్ మెంబర్స్ వచ్చేసరికి ఎటు వెళ్ళిపోతుందో మనం ఊహించలేండి. ఇది చదరంగం కాదు రణరంగం అంటున్నారు. ఈ ఫైవ్ మెంబర్స్లో మరి ఆ రణరంగం చూపిస్తారేమో అని మేము అనుకుంటున్నాం.
<laughs> సో ఆర్మీ పవన్ గేమ్ ఎలా?
చాలా అండి. అతను కామన్గా వచ్చి అలా ఉన్నారు అంటే ఇంత టాప్ ఫైవ్లోకి వచ్చారంటే చాలా గ్రేట్ అండి అతను. అందరూ అతనికి కూడా చాలా సపోర్టర్స్ బయటనున్నారు, మేము చూసాము. అతను కూడా గేమ్స్ చాలా ఎఫెక్ట్స్ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆడుతున్నారండి.
సో డీమాన్ పవన్
అతను విన్నర్ అయినా కూడా ఓకే, ఎవరైనా ఓకేనండి. ఫైవ్ మెంబర్స్లో విన్నర్ చాలా బాగుంది.
సో
ఆ ఫైవ్ మెంబర్స్కి కూడా ఆల్ the best అండి.
సో డీమాన్ పవన్ ఆహ్, రీతు లవ్ స్టోరీ ఎలా అనిపించింది?
అంటే వాళ్ళిద్దరూ ఫ్రెండ్‌షిప్ మీద వెళ్ళారు.
హ్మ్.
ఫ్రెండ్‌షిప్పే అనుకున్నాం మేము.
హ్మ్.
అంటే బయటన జనాలకి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనిపిస్తది అంతే ఇంకా.
హ్మ్.
ఆహ్, అంటే ఆహ్, ఫ్రెండ్‌షిప్ మీదే వాళ్ళున్నారు. బయటకొచ్చినా ఫ్రెండ్‌షిప్‌తోనే ఉంటారని మేము అనుకుంటున్నాం.
హ్మ్.
కానీ మన ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క మెంటాలిటీ ఉంటుందండి. ఎవరు ఊహించే దాన్ని బట్టి అది ఎళ్తుంది అంతే.
హ్మ్. సో సంజన గారి గేమ్ కన్నా కూడా సుమన్ శెట్టి గారి గేమ్ చాలా బాగుందని చెప్పి మన బయట, కానీ అయినా కూడా ఎలిమినేట్ అయ్యారు కదా! దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
అంటే ఒక్కొక్కసారి దశ ఎలా తిరుగుతుందో మనం ఊహించలేం.
హ్మ్.
అంటే మనం ఊహించేదానికి ఇతను ఎఫెక్ట్స్ పెట్టారు.
<chuckles> హ్మ్.
అయ్యింది. కానీ లాస్ట్ మూమెంట్‌లో మనం ఎక్స్‌పెక్ట్ చేయలేదు అంతే.
హ్మ్.
అంతే దేవుడు ఇక్కడి వరకు నడిపించారు. వచ్చారు. అయినా కూడా అతను ఫుల్ పాజిటివిటీతో వచ్చారు. అదే మాకు విన్నర్ లెక్క అతను.
విన్నర్‌లే.
విన్నర్ అతను.
సో భరణి గారు, ఆహ్, సుమన్ శెట్టి గారు ఒకేసారి ట్విన్స్ బ్రదర్ లాగా వచ్చారు కదా! అప్పుడు ఎలా అనిపించింది?
అంటే నేను మేము అనుకున్నది ఏంటంటే ఒక్కళ్ళు లేకపోతే ఒక్కళ్ళు లేరు కదా!
<chuckles> ఒకరు ఆ!
అందుకే ఆ దేవుడు కూడా ఇద్దరిని కలిపి ఒక్కసారి ఎలిమినేట్ చేశారని మేము అనుకున్నాం.
హ్మ్.
అంటే హౌస్‌లో వాళ్ళిద్దరు బాండింగ్ అలా ఉంది. బయటకొచ్చినా వాళ్ళ బాండింగ్ అలాగే ఉంటది.
హ్మ్.
ఎప్పటికీ వాళ్ళు మాకు ఫ్యామిలీ మెంబర్స్ లెక్కే వాళ్ళు. భ భరణి గారైతే చాలా ఇష్టపడ్డాం మేము. ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు సినిమాస్ చేశారు కొన్ని. బాగా చే బాగా ఫ్రెండ్లీగా ఉండేవారు. ఇప్పుడు అక్కడికెళ్ళిన తర్వాత ఇంకా డబుల్ అయిపోయింది.
సో సుమన్ శెట్టి గారు మీ ఇంట్లోని బిగ్ బాస్‌లో ఏదైనా కొత్తగా మీరేమైనా చూసారా? అంటే ఆ!
కొత్తగా అంటే ఏం లేదు.
ఆ! <chuckles>
అంటే ఇప్పుడు అరిచేది నామినేషన్స్‌లో చేస్తారు కదా!
ఆ!
అది ఒక్కటి కొత్తగా ఉంది.
హ్మ్.
చాలా బాగా చేసేవారు. నామినేషన్ వచ్చేసరికి అసలు ఇతను నామినేషన్ కోసం అందరూ వెయిట్ చేసేవారు.
<chuckles> ఆ! హ్మ్.
మేము కూడా నామినేషన్స్ అయినప్పుడు అసలు ఏం మాట్లాడతారు ఇతనని కొత్త కొత్తగా మాట్లాడేవారు ఇతను. చాలా ఫన్నీగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ప్లస్ మళ్ళీ ఎక్కడ ఏ పాయింట్ పెట్టాలో ఆ పాయింట్ కరెక్ట్‌గా పెట్టి మాట్లాడేవారు.
Okay. Thank you so much madam.
Thank you. Thank you so much మీ అందరికీ.
Thank you. హ్మ్.
అందరూ సపోర్ట్ చేసినందుకు చాలా thanks.
హ్మ్.
ఇంకా ముందు ముందు ఇలాగే సపోర్ట్ చేస్తూ అతన్ని ఇలాగే గెలిపించుకుందాం అనుకుంటున్నాం.
హ్మ్. Thank you. <chuckles>
Thank.